Andhra Pradesh రాష్ట్రంలో పాఠశాలల పునర్ప్రారంభ తేదీని పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉపాధ్యాయుల అభ్యర్థన మేరకు పాఠశాలల విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో జూన్ 13న పాఠశాలలు తెరుచుకోనున్నాయి. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరయ్యేందుకు వెసులుబాటు కల్పించాలని ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు విద్యాశాఖ ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూన్ 12న పాఠశాలలు తెరుచుకోవాల్సి ఉండగా ప్రభుత్వం తాజా ఉత్తర్వులతో జూన్ 13న పాఠశాలలు రాష్ట్ర వ్యాప్తంగా తెరుచుకోనున్నాయి. జూన్ 12న ఏపీ సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జూన్ 12న ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు వీఐపీలు రానుండటంతో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం IT park సమీపంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ ఏర్పాట్లను రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి ప్రద్యుమ్న పరిశీలించారు. ప్రద్యుమ్న గన్నవరంలో పర్యటించి జూన్ 12న ప్రమాణ స్వీకారోత్సవం ఏర్పాట్లను పరిశీలించారు.